ఈరోజు చాలా న్యూస్ ప్లాట్ఫామ్ మీద కనిపిస్తున్నటువంటి వార్తల్లో ప్రధానమైనవి బ్రేకింగ్లు ఏంటి అంటే, సత్యవేడు వైసీపీ ఎమ్మెల్యే తిరుపతి పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఆదిమూలం ఆయన నాకు ఎంపీ సీటు వద్దు అని చెప్పి మనం మొన్ననే మాట్లాడుకున్నాం, టీడీపీతో టచ్లోకి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారితో, అంత త్వరలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోబోతున్నారు అని. సో అనుకున్నట్లే ఈరోజు ఆయన నారా లోకేష్ని కలిశారు, కలిసిక తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. ఇప్పుడు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఇంకో ఇన్ఛార్జిని వైసీపీ వెతుక్కోవాల్సి వస్తుంది పార్లమెంటుకి. మరొకటి దీనికి మించిన బ్రేకింగ్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డెడ్ లైన్ పెట్టారు. వైసీపీని వీడడానికి ఆయన సిద్ధపడుతున్నారు అని చాలా న్యూస్ ప్లాట్ఫామ్ మీద కనిపిస్తున్నటువంటి బ్రేకింగ్లు. మనం ఇంతకు ప్రొద్దునే మాట్లాడుకున్నాం. నిన్నటి ఎపిసోడ్కి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డికి అసలు ఏం కావాలి, ఎందుకు ఇదంతా, ఎందుకు ఒక వ్యక్తి కోసం అంతగానం పట్టుబడుతున్నాడు అని నిన్న జరిగిన దాని గురించే మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్తే ఆయన బిజీగా ఉన్నారని చెప్పి కలవలేదు అని, కారు దిక్కుండానే అవమాన భారంతో బాలినేని వెళ్ళిపోయాడని చెప్పి ఈరోజు పత్రికలన్నీ ప్రధానంగా రాసుకుంటూ వచ్చాయి. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇంక ఇప్పటి వరకు మొత్తం కంటిన్యూస్గా వస్తున్న బ్రేకింగ్లు ఏంటి అంటే, నిన్న సీఎంను కలిసేకి బాలినేని పోతే బిజీగా ఉండి కలవలేదు వచ్చేశారు కదా. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి విజయసాయి రెడ్డి గారికి కాల్ చేశారు అని, కాల్ చేస్తే అప్పుడు విజయసాయి రెడ్డి గారు ఒంగోలు ఎంపీ సీటు మాగుంటకి ఇచ్చే ఆ ఆలోచన ముఖ్యమంత్రి గారి దగ్గర లేనే లేదు, ఇవ్వరు, వేరే ఎవరికైనా ఇస్తారు అండ్ ప్రకాశం నెల్లూరు జిల్లాలకు కోఆర్డినేటర్గా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియమించవచ్చు, మాగుంటకైతే టికెట్ ఇవ్వరు అని విజయసాయి రెడ్డి గారు చెబితే, మాగుంటకు తప్ప ఎవరికి ఎంపీ టికెట్ ఇచ్చినా నేను ఒప్పుకోనే ఒప్పుకోను, మాగుంటకు తప్ప మీరు వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చేటట్లయితే నేను ఒంగోలు నుంచి కూడా పోటీ చేయను, ఒంగోలు నుంచి కూడా పోటీ చేయను, మీరు నాకు ఫోన్ కూడా చేయకండి అని చెప్పి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారట. వైసీపీలోని కొందరు ముఖ్యులు బాలినేని కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఆయన బయలుదేరి అలిగి హైదరాబాద్కి వెళ్ళిపోయారట. కొందరు ముఖ్యులు ఆయన ఇంటి దగ్గర పరిగెత్తుకుంటూ పోయినా అప్పటికే ఆయన హైదరాబాద్ ప్రయాణమై మార్గ మధ్యంలో ఉన్నారట. ఇక మీరు కనుక మాగుంటకి ఇవ్వకపోతే నేను ఒంగోలు నుంచి కూడా పోటీ చేయను, పార్టీకే గుడ్ బై చెప్పేస్తా అని విజయసాయి రెడ్డి గారి మొహం మీదే చెప్పేశారు అని అన్ని న్యూస్ ప్లాట్ఫామ్ మీద కనిపిస్తోంది. అండ్ కొన్ని మీడియా సంస్థలు బాలినేనికి కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేసినా ఆయన phone switch off, phone connect అవ్వడం లేదు అని చెప్పి వార్తలు అయితే వేసుకుంటూ వస్తున్నారు. బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీ అనుకూలమైన ఛానళ్ళు పెద్ద పెద్ద హెడ్డింగ్లతోటి వార్త వేస్తూ ఉంటే వైసీపీకి బాలినేని గుడ్ బై అని, అండ్ కాసింత న్యూట్రల్గా ఉన్న ఛానళ్ళు, పత్రికలు, ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద కూడా బాలినేని అయితే అలిగి హైదరాబాద్ వెళ్ళిపోయారు, ఎవరికి ఫోన్లో కనెక్ట్ రాలేదు, కనెక్ట్ కావట్లేదు, మాగుంటకి ఇవ్వకపోతే ఇంకా నేను కానీ పోటీ చేయనని చెప్పేశారని. మొదట ఈయన సీటు గురించి ఒక పంచాయతీ. ఈయన ఎప్పుడైతే రెండోసారి మంత్రివర్గ విస్తరణ జరిగినప్పుడు తొలగించారో ఇంకా అప్పటి నుంచి షురు అయింది అసలు ప్రతిదీ అసంతృప్తి. మొదట ఈయన టికెట్ కోసం ఒంగోలు ఆడ 25,000 మందికి ఇల్లు ఇస్తేనే పోటీ చేస్తా, లేకుండా నేను చేయను, 180 కోట్లు కావాలి ఇవ్వండి అని అంతా జరిగి సరే ఆ డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు సరే ఇంకా పోటీ చేస్తాననుకుంటే మొన్ననే కదా అన్ని ర్యాలీలు అవి ఇవి దండలు వేసుకుంటే ఊరేగిరి అది ఇది అంటారు. మళ్ళీ ఇప్పుడు ఇది ఒక కొత్త పంచాయతీ, అంటే ఇప్పుడు ఉన్న పంచాయతీ ఇది ఒక రగడ. ఒంగోలు ఖచ్చితంగా మాగుంటకి వెళ్ళి వేరే ఎవరికి ఇచ్చినా నేను పార్టీ పోటీ చేయను, నేను పని చేయను, ఇంకా పార్టీలు కూడా ఉండనని చెప్పేశారు. మీకు దండం, మీ ముఖ్యమంత్రికి దండం అని చెప్పి కూడా అనేశాడట ఈయన. ఏమో వేస్తున్నారు, అదేమన్నా కండెమ్ చేస్తే కదా ఈయన అసలు ఫోన్లోనే అందుబాటులో లేరట. వైసీపీ ముఖ్యులు ప్రయత్నాలు చేస్తున్నారట. సరిపోయింది, ఇవాళకేందో ఇదేందో. మొత్తం మీద జగన్మోహన్ గారికి డెడ్ లైన్ పెట్టారట. మరి ఏ విధంగా స్పందిస్తారు, ఫైనల్గా what will be the result అన్నది అయితే చూద్దాం.